ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నిన్నటి వీడియోలో నేను బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో వీడియో అనేది తీసాను కదా. చాలా వరకు కామెంట్స్ అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ వీడియో అనేది చేయండి అక్క అని చెప్పేసి కామెంట్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు చాలా క్లారిటీతో మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. చూడండి, మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, దీనికి మనం ఆపోజిట్లోనే ఇలా పైన ఇక్కడ సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం క్రాస్గా ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు నేను ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలండి. మీ ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ కింద సైడు డాట్ నుండి ఇక్కడ పైన సైడు మనకి ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా కొంచెం లాగి పట్టకండి, అసలు మీరు మామూలుగా పట్టేసేయండి. ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు ఇలా మీరు మార్కింగ్ చేసుకోండి. మ్యాక్సిమం మనకు 1.5 చూడండి, మనకు కరెక్ట్గా 1.5 ఇంచుకి ఒక పాయింట్ అనేది ఎక్కువగా వచ్చింది. దీన్ని ఇలా మలిపేసేయండి. మళ్ళీ ఒకసారి కొలవండి. 1.5కి ఒక పాయింట్ ఎక్కువగా కొలిచానండి. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ పెట్టేసేయండి. ఇక్కడ క్రాస్గా పెట్టుకోండి. ఇక్కడ కొంచెం తక్కువగా ఉన్నా పర్లేదండి, మీకు కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఉక్స్ పట్టి, కాజా పట్టి, షేప్ పట్టికి కటింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ లేకపోయినా పర్వాలేదు. క్లాత్ కానీ పేపర్ కానీ ఇట్లా మనం క్రాస్గా పెట్టేసుకోవాలి. కొంచెం ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా ఇక్కడ ఇలా ఇలా మొత్తం కూడా మీరు మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ కింద కూడా మార్కింగ్ చేయండి ఇలా. అందుకే నేను ఫ్రంట్ పార్ట్ వీడియో అనేది తీస్తున్నానండి. ఇక్కడ మీరు కరెక్ట్గా ఇలా వేసేసి ఇప్పుడు మీరు మీ ఉక్స్ పట్టి సైడ్ మనకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకేనండి. ఇది ఇలా మలిపేసేసి కొలత అనేది తీసుకుందాము. అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇలా చూడండి, మనకు 6.5కి 2 పాయింట్స్ అనేది ఎక్కువ వచ్చింది. పెద్ద వయసు వారికి 7 వస్తుంది. ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అయితే అవ్వకండి. ఇలా కరెక్ట్గా వేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. ఇలా ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ చేయండి. ఇలా కలిపేసేయండి. ఇక్కడ చంక భాగం దగ్గర లోతు కరెక్ట్గా తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇలా ఒక పాదం మందమన్నా ఉండాలి కనీసము. అప్పుడు మనకు చంక భాగం దగ్గర పట్టినట్టుగా పీకినట్టుగా కాకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు కింది పైనకి ఒక పాదమందం ఇలా మార్కింగ్ చేయండి. ఇక్కడ నుండి ఇక్కడ కరెక్ట్గా ఇలా రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేయండి. రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్, కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వచ్చింది మనకు పొడవు అనేది.
ఒక పాదం మందం పైకి అనేది వచ్చింది. ఇలా కొందరికి చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇక్కడ కింద సైడ్ వస్తుంది ఒక పాదం మందం కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ. కంగారు పడకుండా ఈ మార్కింగ్ ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కొలిచేటప్పుడు మనకు ఒక పాదం మందం అనేది పైకి వచ్చింది. దీన్ని ఇప్పుడు ఇలా కలిపేస్తూ ఇలా కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు చూసుకోండి. కిందకి వస్తే ఇక్కడ కింద సైడ్ నుంచి కరెక్ట్గా షేప్ అని తీసుకొని ఇలా కలిపి, ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ మీకు కొంచెం క్లారిటీతోనే అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మనం మార్కింగ్ ఎట్లా చేసినామో అట్లా కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా మొత్తం కూడా కటింగ్ జాగ్రత్తగా చేయండి. మీరు మార్కింగ్ కరెక్ట్గా చేస్తే కటింగ్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము షేప్ పట్టీని ఎలా కొలత అనేది తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది కరెక్ట్గా పొడవు అనేది సరిపోయింది మనకి. ఇక్కడ పొడవు సరిపోయింది కదండి. మనము పైననేమో 3 ఇంచెస్ తీసుకోండి. కొంచెం తక్కువగా అయినా పర్లేదు, ఎందుకంటే ఇక్కడ మనకు డాట్ వస్తుంది. ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్ అనేటివి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్కి మిడిల్లో ఒక డాట్ అనేది పెట్టేసి ఇలా అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ రావాలి. అలాగే ఉక్స్ పట్టి దగ్గర కరెక్ట్గా దీనికి ఇలా సమానంగా చూసుకొని మార్కింగ్ చేయండి. ఈ రెండింటికి మధ్యలో చంకబాండ్ దగ్గర ఇలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా మనం డాట్స్ అనేటివి పెట్టేసుకోవచ్చండి. డాట్స్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు చూపించాను కదా, ఇక్కడ పోతుంది కాబట్టి కొంచెం ఇక్కడ క్లాత్ అనేది తక్కువగా ఉన్నా పర్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఇక్కడ తక్కువ ఉన్నా పర్లేదు అన్నట్టు ఇక్కడ 1 ఇంచ్ పోతుంది కాబట్టి ఇక్కడనేమో 3 ఇంచెస్ తీసుకోండి. తగ్గిస్తూ తగ్గిస్తూ రండి, కొంచెం కొంచెంగా తగ్గిస్తూ రండి, ఒక్కొక్క పాయింట్ తగ్గిస్తూ రండి. ఇలా చివరికి వచ్చేసరికంటే 2 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోండి. చివరి సైడు 2 ఇంచెస్ పెట్టేసుకోండి. ఇలా ఇప్పుడు మనము ఎలా మార్కింగ్ చేసినారో అట్లా కట్ చేస్తే చూడండి. ఇలా కట్ చేసుకుంటే షేప్ పట్టీలు పర్ఫెక్ట్గా వస్తాయి. కొలత అనేది తీసుకుంటే మీకు అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ పోయినా కానీ ఇది కొంచెం మనకు ఇంకొంచెం ఇలా ఎక్స్ట్రా అనేది వస్తుంది. కొంచెం ఎక్కువ కావాలి అని తక్కువ అయితే మళ్ళీ మీకు అతుకు అనేది పడుతుంది కాబట్టి ఫస్ట్ మీరు క్లాత్ని దీనిపైన ఇట్లా పెట్టి కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. కరెక్ట్గా ఉన్నా సరే, కొంచెం తక్కువగా ఉన్నా సరే, ఎందుకంటే ఇక్కడ మన డాట్స్ కోసం పోతుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. హ్యాండ్స్కి ఇలా 4 మడతలుగా వేసేసేయండి. ఇలా 4 మడతలుగా ఫోల్డింగ్ అనేది చేయండి. ఈ ఫోల్డ్స్ మొత్తం మన సైడ్ ఉండాలి, ఫోల్డ్స్ మొత్తం కూడా మన సైడ్ ఉండాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కిందికి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి ఇలా కటింగ్ చేసేసేయండి. ఫస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి, ఎందుకంటే హెచ్చు తగ్గులు ఇలా ఉంటే ఏంటంటే మీకు ఒక హ్యాండ్ చిన్నగా ఒక హ్యాండ్ పెద్దగా వస్తుంది. కాబట్టి ఇలా సమానంగా చూసుకోండి కొంచెం. ఇలా కరెక్ట్గా వేసుకున్న తర్వాత మీ హ్యాండ్ అనేది తీసుకోండి. కింద సైడ్ మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచ్ వదిలేయండి. హెమ్మింగ్ ఏం లేదు మలిపేసి కుట్టాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేస్తే సరిపోతుంది. ఇట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకుంటాం మనం కొలత అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టండి. ఈ హ్యాండ్ కరెక్ట్గా వచ్చింది అంటే ఈ పేపర్ కరెక్ట్గా సరిపోయింది. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి ఫస్ట్ కుట్టు దగ్గర. అలాగే ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు చేసిన తర్వాత బ్లౌజ్ని పక్కకు పెట్టేసి ఇలా ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఇక్కడ మార్కింగ్, ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేయండి. స్ట్రైట్గా మార్కింగ్ చేసి ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అండి కాబట్టి 2.5కి నేను మార్కింగ్ చేసుకుంటాను. ఇక్కడనేమో 1.5 ఇంచ్ స్ట్రేట్ ఉంటుంది చూసుకోండి. షోల్డర్ దగ్గర మనం జాయింటింగ్ చేస్తాం కదా భుజాల దగ్గర. ఇక్కడ ఇప్పుడు మీరు కొంచెం దీన్ని ఇలా మీ వైపు మరలుకొని కొంచెం ఇలా హైబ్రో టైప్గా ఇలా ప్రాక్టీస్ చేయండి. కొంచెం కింద ఇలా పెన్సిల్తో కానీ చాక్పీస్తో కానీ. ఇప్పుడు దీని నుంచి ఇలా కరెక్ట్గా వచ్చేంత వరకు ఇలా ఇలా వేయండి. ఇలా వేసేసి కటింగ్ చేసేయండి. ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. ఇక్కడ రెండు జాయింటింగ్లు అనేటివి ఉంటాయి ఈ సైడ్కి పేపర్ కాబట్టి దాన్ని కట్ చేసేస్తే మనకు 2 హ్యాండ్స్ అనేటివి వస్తాయి ఇలా. అలాగే ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. మనం ఫస్ట్ షోల్డర్ దగ్గర అని చెప్పినాం కదా, ఇక్కడ నుంచి మీరు హైబ్రో టైప్గా కొంచెం ఇలా నేను కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా లోతు అనేది ఇలా తీసేసుకొని ఒక టక్ అనేది ఇవ్వండి. ఈ లోతు తీసింది రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి అండి, అప్పుడే బ్లౌజ్ కరెక్ట్గా ఉంటుంది. అది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి మీకు. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. బ్యాక్ పార్ట్ దగ్గర ఇక్కడ నెక్ దగ్గర వెళ్ళేది ఉక్స్ పట్టి కాజాపట్టి అని చెప్పాను కదండి. ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వరకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.